Hi, welcome to Telugu update channel. Telangana ప్రభుత్వం telangana వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు 1623 పోస్టులను భర్తీ చేస్తున్నట్టు తెలుస్తుంది. దాంట్లో 1616 పోస్టులు వచ్చేసి సివిల్ సర్జన్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. మిగతా 7 పోస్టులు వచ్చేసి ఆర్టీసీ విభాగంలో ఆర్టీసీ ఆసుపత్రులు ఉంటాయి కదా, వాటిలో 7 పోస్టులు అనమాట. సో మొత్తం 1623 పోస్టులు అయితే telangana వైద్య ఆరోగ్య శాఖలో నియామకానికి అయితే ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంది. సో ఏ విభాగంలో ఎన్ని పోస్టులు ఉన్నాయో నేను మొత్తం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ గైనకాలజీ విభాగంలో 247 పోస్టులు, అదేవిధంగా ఎనస్థీసియా విభాగంలో 226 పోస్టులు, పీడియాట్రిక్ విభాగంలో 219 పోస్టులు, జనరల్ సర్జన్ విభాగంలో 174 పోస్టులు, పాథాలజీ విభాగంలో 94 పోస్టులు, అదేవిధంగా జనరల్ మెడిసిన్ విభాగంలో 166 పోస్టులు, ఆర్థోపెడిక్ విభాగంలో 89 పోస్టులు, రేడియాలజీ విభాగంలో 71 పోస్టులు, ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగంలో 62 పోస్టులు, పల్మనరీ మెడిసిన్ విభాగంలో 58 పోస్టులు, ఈఎన్టీ విభాగంలో 54 పోస్టులు, సైకియాట్రీ విభాగంలో 47 పోస్టులు, ఆప్థమాలజీ విభాగంలో 38 పోస్టులు, డెర్మటాలజీ విభాగంలో 31 పోస్టులు, హాస్పిటల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ విభాగంలో 24 పోస్టులు, బయోకెమిస్ట్రీ విభాగంలో 8 పోస్టులు, మైక్రోబయాలజీ విభాగంలో 8 పోస్టులు. సో ఈ విధంగా telangana ప్రభుత్వం telangana వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు 1623 పోస్టులకి నియామకానికి అయితే నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారని చెప్పొచ్చు. ఈ విధంగా అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న వారికి దాదాపు 20 పాయింట్లు కూడా అదనంగా కలిపే అవకాశం ఉందంటున్నారు. అదేవిధంగా పూర్తి వివరాల కోసం medical health services recruitment board వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఏది telangana వైద్య ఆరోగ్యకు సంబంధించి ఒక వెబ్సైట్ ఉంటుంది కదా, దాంట్లో మీరు పూర్తి వివరాలు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా telangana ప్రభుత్వం అయితే రాబోయే రోజుల్లో జనాభాను దృష్టిలో పెట్టుకుని కూడా దాదాపు సివిల్ సర్జన్ అసిస్టెంట్ పోస్టులు కూడా దాదాపు 1623 పోస్టులు నోటిఫికేషన్ అయితే రిలీజ్కి సిద్ధమైంది. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.